మలయాళీ నటి malvika mohanan ఇటీవల పాల్గొన్న ఓ ఇంటర్వ్యూలో తనకు ఎదురైన ఒక చేదు అనుభవాన్ని పంచుకున్నారు. ఒకరోజు రాత్రి ముంబైలో తన స్నేహితులతో కలిసి లోకల్ ట్రైన్లో వెళ్తున్నాం. ఆ సమయంలో కంపార్ట్మెంట్లో మేము తప్ప మరెవరూ లేరు. అప్పుడు ఓ వ్యక్తి కంపార్ట్మెంట్లోకి వచ్చేందుకు ప్రయత్నించాడు. గ్లాస్ డోర్ నుంచి తొంగి చూస్తూ ముద్దిస్తావా అని సైగలు చేశాడు. అతడి ప్రవర్తనతో మేమంతా భయపడ్డాం. సుమారు 10 నిమిషాల పాటు భయం భయంగా ఉన్నాం. ఆ తర్వాత నెక్స్ట్ స్టేషన్లో మరికొంతమంది ప్రయాణికులు తోడవటంతో ఊపిరి పీల్చుకున్నామని తెలిపింది మాళవిక. అలాగే హీరోయిన్గా శరీరాకృతి విషయంలో తాను ఎదుర్కొన్న సవాళ్లను వెల్లడించారు. దక్షిణాది చిత్రాల్లో నటీమణుల నాభి పట్ల ఉన్న వ్యామోహం గురించి బహిరంగంగా మాట్లాడారు. సౌత్ సినిమాల్లో నటీమణుల నాభిపై ఎక్కువ దృష్టి పెడతారనేది పెద్ద సత్యమని గతంలో ఓ ఇంటర్వ్యూలో కూడా ఆమె అన్నారు. ఒకానొక సమయంలో సన్నగా ఉన్నానని పలు విమర్శలు వచ్చాయని తెలిపారు. సన్నగా ఉన్నందున అస్థిపంజరం అని కూడా పిలిచారని వాపోయింది. ఈ విమర్శలు తనను మానసికంగా చాలా బాధ పెట్టాయని వెల్లడించింది. ఒక వ్యక్తి లేదా అమ్మాయిని శరీరాకృతిపై ట్రోల్ చేయటం వారి ఆత్మవిశ్వాసాన్ని ప్రభావితం చేస్తుందని అన్నారు. ఇక మాళవిక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఈ బ్యూటీ భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉంది. తెలుగులో ప్రభాస్ సరసన రాజాసాబ్లో నటిస్తోంది. దీంతో పాటు తమిళ్లో సర్దార్ 2, మలయాళంలో హృదయపూర్వం చిత్రాలు చేస్తోంది.